హలో ఫ్రెండ్స్, మనం రాధాకృష్ణ ఇస్కాన్ టెంపుల్ చూస్తున్నాం కదా. అయితే ఈరోజు అమ్మవారు మనకి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. చూడండి, అమ్మవారు ఆకుపచ్చని అంటే గ్రీన్ కలర్ శారీలో మనకి అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారు. అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ రాజ్యలక్ష్మి పద్మావతి అమ్మవారు అయితే మనకి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇస్కాన్ మహాలక్ష్మీపురంలో ఉన్న ఇస్కాన్ టెంపుల్లో అమ్మవారు అనేది ఎక్కడా ఉండరు. అంటే స్వామి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పక్కన మాత్రమే అమ్మవారు ఉంటారు. ప్రత్యేకంగా అమ్మవారికి ఒక దేవుడు రూము, దేవుడు ప్రత్యేకంగా దేవుడు గది అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ మాత్రం న్యూ ఇస్కాన్ టెంపుల్లో అమ్మవారికి ప్రత్యేకమైన ఒక గది కూడా, ప్రత్యేకంగా ఒక మందిరం కూడా ఉంది. చూడండి.